RUSTUM NEWS కి స్వాగతం. తడ్కల్ స్కూల్లో మాక్ పోలింగ్. సంగారెడ్డి జిల్లా కంగ్టి మండల పరిధిలోని తడ్కల్ ZPHS పాఠశాలలో గురువారం మాక్ పోలింగ్ నిర్వహించారు. పాఠశాల ఉపాధ్యాయుల బృందం ఆధ్వర్యంలో ఎన్నికల నిర్వహణ, పోలింగ్, ఈవీఎంపై ఓటింగ్ విధానం, కౌంటింగ్ పై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఎంఈఓ రహీముద్దీన్ పర్యవేక్షణలో మాక్ పోలింగ్ నిర్వహించారు. ఉదయం పది గంటల నుంచి పన్నెండు మాక్ పోలింగ్ ఎన్నికల్లో భాగంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల బరిలో ఉన్న విద్యార్థులు భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కుపై ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో మాక్ పోలింగ్ నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం ప్రతి ఒక్కరూ తమకు నచ్చిన వ్యక్తికి ఓటు వేసే బాధ్యత మనపై ఉందన్నారు. మధ్యాహ్నం ఒక గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు పోలింగ్ కొనసాగించారు. మొత్తం ప్రక్రియను నిజమైన ఎన్నికలలాగే నిర్వహించారు. ఎమ్మెల్యే పదవికి ఐదు మంది నామినేషన్ వేశారు. పోటీలో నిలిచిన ఐదు మంది విద్యార్థులకు పార్టీ గుర్తులు కేటాయించి పోలింగ్ నిర్వహించారు. పాఠశాల తొమ్మిది, పది తరగతుల విద్యార్థులు ఓటు వేశారు. పదో తరగతి విద్యార్థి జిల్లా కలెక్టర్ గా విధులు నిర్వహించి మాక్ పోలింగ్ సరళిని పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయురాలు అంజనా, ఉపాధ్యాయులు ఫర్జానా, అశోక్, శ్రీరామ్, మణిప్రసాద్, ప్రసాద్, హేమసుందర్, యాదయ్య, సుదర్శన్, పాషా, మలతమ్మ, హర్షద్, అభిలాష్, శ్రవంతి, రాజు, సవిత, రషీదా, శ్రీనివాస్, శ్రీదేవి, చందర్ విద్యార్థులు ఉన్నారు.
అరే సంజయ్.
మీడియాతో మాట్లాడు బయట. అరే మీడియా మీడియా పోరా బయట. ఇక్కడ మాట్లాడరే, మీడియా మీడియాతో మాట్లాడిరా.
చాలు చాలు టైం.
మాట్లాడా? ఏమైంది ఏమైందన్నా?
ఐడి తీసుకో. ఐడి రాకపోతే అట్లా పెట్టేస్తావా? ఎన్ని ఐడినా? ఏమైనా ఇస్తావా?
అరే ఎమ్మెల్యే సర్పంచ్.
ఇదేమో టిక్ చేసి ఇందులో వేయాలి. లైట్ వెలిగింది.
చూడొద్దు.
అంతే. ఈయన ఈయన కౌంట్ చేసుకుంటాడు, అక్కడ ఏది అనేది కౌంట్ చేసుకుంటాడు.
Okay madam.
Teacher.
అరే
మీడియాతో మాట్లాడు.
బయట బయట. అరే మీడియా మీడియా పోరా బయట. ఇక్కడ మాట్లాడరే, మీడియా మీడియాతో మాట్లాడిరా. మీడియాతో మాట్లాడా? ఏమైంది ఏమైందన్నా?
నేను ఈటీవీ నుంచి న్యూస్ రిపోర్టర్ సార్. మీరు లోపల గొడవ ఎందుకు చేశారు సార్?
చేస్తున్నాం, దారుణంగా ఓట్లు వేపిస్తుర్రు. ఇది న్యాయం కాదు. ఏం అరేంజ్మెంట్ చేసిర్రు బయట చెప్పండి. మందు విందు ఏమన్నా అరేంజ్మెంట్ చేస్తే చెప్పేయండి. కలెక్టర్ గారితో చర్చిద్దాం, చర్చించి రీ రీఎలక్షన్ పెట్టిద్దాం. కలెక్టర్ కలెక్టర్తో ఇప్పుడు మాట్లాడిన దాకా మాకు సమాధి పట్టది, మాట్లాడిపియండి. అండ్ మేము తగ్గంచని కాబట్టి రమ్మకు రమ్మని కాంగ్రెస్ వాళ్ళకి ఎట్లా చూసుకుందాం చూసుకుందాం, బయట అయినా సరే లోపలైనా సరే.
ఇక్కడ అంట ఇది ఏమైంది సార్? ఏం చేసారు లోపల?
వాళ్ళు మేము వాళ్ళకి అడిగితే
ఆ, వాళ్ళను ఆ, ఓట్ చీటింగ్ అయిందంట. వాళ్ళను చేతి గుర్తు ఆ గుర్తు చూపించి ఓట్ చే చేపిస్తున్నారంట, చేంజ్ చేపిస్తున్నారంట. మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా సార్?
తీసుకుంటాం, బరాబర్ తీసుకుంటాం. మేము రౌడీ ఆ రౌడీజం ఓనికి చూపెట్టండి. రౌడీజం మా ముంగట ఏం పనికిరాదని చెప్తున్నా. నాకు అడిగితే వేరే వేరే సమాధానం ఇవ్వండి. ఎట్లా ఇస్తారు వాళ్ళు సమాధానం? ఎట్లా ఇస్తారు? ప్రెస్ అడుగుండి, ఎందుకు అడిగారు మీరు?
అరే పోలీసు వాళ్ళు ఏడు ఉండాలిరా, ఏడు ఉండాలి. ఒకరికి ఇద్దరు ముగ్గురికి పంపించాలి. ఏమమ్మా ఏం డైలాగ్స్ ఏం లేవా? ఏం సార్ ఎట్లా ఉన్నది మా హవా చూడండి, మా పాటే గెలుస్తుంది, ఇట్లాంటివి చెప్పు. మాటలు ఏం రావా? సైడ్.
అది జనరల్ గా అది వాళ్ళకి చెప్పేది మీకు చెప్పారు. మీరే ఏపీఓ అనుకొని చెప్పారు సార్.